దేవాని దివ్యవాక్యము ఏవేగా మాకు దొరికెను.
యాక్చువల్గా దేవుని ప్రణాళికలో తండ్రుల్ని ప్రేమించాలి, గౌరవించాలి అనేటువంటి విషయాన్ని పౌలు ఎఫెసీ పత్రికలో చాలా క్లియర్గా పిల్లలకి తెలియజేస్తూ ఉంటాడు. ఆరో అధ్యాయం మొదట్లో మనం చూసినట్లయితే, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే అంటాడు. It is a honouring mother and father. చాలా వరకు పిల్లలు తెలియకుండానే మదర్స్ని హానర్ చేస్తూ ఉంటారు. కానీ అదే సమయంలో తండ్రులను కూడా గౌరవించాలి, సత్కరించాలి, సన్మానించాలి, నీకు మేలు కలుగునట్లు. ఇది చాలా జాగ్రత్తగా అందరు గ్రహించవలసింది. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపు, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవు అవుతావు. ఇది లాంగ్, ఇది వాగ్దానంతో కూడింది, ప్రామిస్తో కూడింది హెచ్చరిక. ఇది వాగ్దానంతో, ప్రామిస్తో కూడినటువంటి హెచ్చరిక ఇది. ఇక్కడ లాంగ్ లైఫ్కి బైబిల్లో పాత నిబంధన నుంచి నూతన నిబంధన పత్రికల వరకు కూడా మనం చూసినట్లయితే బిడ్డలకు క్షేమకరమైనటువంటి జీవితం, లాంగ్ లైఫ్ ఉండాలి అంటే తండ్రిని తల్లిని సత్కరించాలి, సన్మానించాలి అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. జనరేషన్ గ్యాప్ లేకపోతే జనరేషన్ అడ్వాన్స్, ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి వెళ్ళేటప్పుడు ఇది ప్రపంచంలోనే చాలా కొదువు అవుతున్నటువంటి మేజర్ ఇష్యూ. వివాహ బాంధవ్యాలు ఒక ఇష్యూ అయితే, తల్లిదండ్రుల్ని సత్కరించి సన్మానించి గౌరవించేటువంటిది కూడా చాలా తక్కువ. అయితే దానికి ముందు ఆ పరిస్థితి తెచ్చుకోవాలంటే ఫాదర్స్ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనం బిడ్డల్ని బ్లేమ్ చేసే ముందు, లేకపోతే వ్యవస్థని బ్లేమ్ చేసే ముందు, తర్వాత జనరేషన్ని మనం పాయింట్ అవుట్ చేసే ముందు తల్లిదండ్రుల గురించి ఈ నూట ఇరవై ఎనిమిదో దావీదు కీర్తన అత్యంత ఉన్నతమైనటువంటి కీర్తన, మనం ఇక్కడ చదవబడినటువంటి కీర్తన. దాన్ని ప్రారంభ దశలోనే ఏమని చెప్తూ ఉన్నాడంటే, real man is a God fearing man. Real man అది మనం గమనించినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు. This is total reflection పురుషుని మీద, పురుషుని మీద ఉన్నటువంటి రిఫ్లెక్షన్ ఇది. కాబట్టి పురుషులు ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు. కొన్ని కొన్నిసార్లు చేతుల కష్టార్జితం కూడా ఇన్వేన్ అయిపోతుంది, వ్యర్థమైపోతుంది, అనుభవించలేనటువంటి పరిస్థితిని కూడా చూస్తూ ఉంటాం. నీవు నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తున్నావు అంటే what you earn, నువ్వు దేని మీద పనిచేసి దానిలోంచి నువ్వు ఎక్కువగా అనుభవించగలిగితే, లేకపోతే దాన్ని నువ్వు పొదుపు చేసుకుని నీవు నీ కుటుంబం అనుభవించి అనుభవించగలుగుతున్నావు అంటే డెఫినెట్గా ఇక్కడ ఒక బ్లెస్సింగ్ రాయబడి ఉంది, అదే ధన్యత. చాలా కుటుంబాల్లో పురుషులు చాలా వరకు చాలా సంపాదిస్తూ ఉంటారు, కానీ అవసరానికి అది అవసరతను తీర్చేదిగా ఉండకుండా ఉండేటువంటి పరిస్థితి ఉన్నట్లయితే, తన కష్టార్జితాన్ని తను అనుభవించలేనటువంటి పరిస్థితి ఉంది అంటే ఆయన యెహోవా త్రోవల యందు నడుచుకోవటం లేదు అనేటువంటిదే ఇక్కడ అనుభవంతో కూడినటువంటి ఈ కీర్తనకారుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ రెండు కీర్తనలు ఏమంటారంటే dual combination of father and son అంటారు. తండ్రి కుమారులు కలిసి ఉచ్చరించినటువంటి కీర్తన అంటారు. ఇది యాత్ర కీర్తన. ఇది they were journeying together, father and son journey, David and Solomon, King Solomon walking together. ఈ రెండు కీర్తనలు కూడా తల్లి తండ్రి కుమారుడు కలిసి యాత్ర చేస్తున్నటువంటి కీర్తన ఇది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ కుటుంబ వ్యవస్థ గురించి తన తండ్రి దగ్గర నుంచి గమనించినటువంటి విషయాన్ని తెలియచేస్తూ యెహోవా యందు భయభక్తులు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుడు. అందుకే యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయంలో ఒక చక్కని మాట మనకు అక్కడ కనబడుతుంటుంది. ఆరో వచనంలో, ఇరవై నాలుగు ఆరో వచనంలో మనం చూసినట్లయితే మనమందరికీ కంఠస్థం ఉన్నటువంటిదే ఇది. ఎలాగా అరణ్యంలో దేవుడు నడిపించాడంటే మోషేతో మో యెహోషువ ఏ విధంగా నడిపించుకుని వెళ్ళగలిగాడో ఆ పరిస్థితిని మనం గమనించుకున్నట్లయితే ఇక్కడ కుమారుడు దావీదుతో నడిచి ఈ యొక్క విషయాన్ని గమనించి ఇంకా డీప్ వెళ్తే యెహోషువ గురించి ఇంకా మిగతా అధ్యాయాల్లో కూడా మనకు కనపడుతుంది, పద్నాలుగులో కనపడుతుంది, పన్నెండులో కనపడుతుంది. ఇక్కడ ఏంటంటే రైట్ మైండ్, యెహోషువకి రైట్ మైండ్ మోసెస్ ద్వారా వచ్చింది. తన కుమారుడైనటువంటి గొప్ప చెక్ రాజుగా పరిపాలించినటువంటి అత్యంత మరి ఐశ్వర్యం చూసినటువంటి కుమారుడు తండ్రి దగ్గర నుంచి చూసింది మనం గమనించుకున్నట్లయితే, ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఆయన త్రోవలు మనకి ఎక్కడ కనబడతాయి? అది where the fathers can get a direction. ఈ త్రోవ ఎక్కడ కనపడుతుంది అని చెప్తున్నాడంటే, ఆయన త్రోవను చూపించేటువంటిది ఆయన వాక్యం. ఎవరైతే ఆయన వాక్యాన్ని ధ్యానించి వాక్యము ద్వారా ఒక గ్రహింపును కలిగి, నాకు ఇవ్వబడినటువంటి ఈ దినంకి ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి దేవుడు నాకు ఇది నాతో మాట్లాడుతున్నాడు అనేటువంటి ధ్యానం, ఆ మార్గం, ఆ త్రోవ నడిచేవారు డెఫినెట్గా they will see blessing in their life. వాళ్ళ జీవితాలలో ఆశీర్వాదం చూస్తూ ఉంటారు. అందుకని వాక్యాన్ని ధ్యానించడంలో, చదవడంలో అది ఒక దీపం లాంటిది అని కూడా వాక్యం అని చెప్తుంది. ఈ త్రోవకు అది ఒక లైట్. అందుకని చాలా ఇన్సిస్ట్ చేస్తూ ఇది ప్రారంభించినప్పుడు, ఎప్పుడైతే నీ ధన్యత నీకు బ్లెస్సింగ్ కనపడుతుంది అంటే, నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తున్నావు అంటే that is the blessing, because you are following the ways of the God's word. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు గ్రహించి ముందుకు నడుస్తున్నావు కాబట్టి. మనం ఒక ఇల్లు కట్టాలనుకోండి, ఇల్లు కట్టాలి అంటే మెటీరియల్ అంతా సమకూర్చుకున్నా కూడా దానికి బ్లూ ప్రింట్ రెడీ అవ్వకుండా, దానికి డిజైన్ రెడీ అవ్వకుండా నీ దగ్గర ఎంత మెటీరియల్ ఉన్నా బిల్డింగ్ స్టార్ట్ అవ్వదు, దాన్ని కన్స్ట్రక్ట్ చేయలేం. దానికి బిల్డరు ఒక పునాదికి కావాల్సినటువంటి విధానాన్ని, ఆ స్ట్రక్చర్ని, ఆ డిజైన్ని, ఆ బ్లూ బ్లూ ప్రింట్ని నీ చేతికి వచ్చిన తర్వాతే నువ్వు ముందుకెళ్ళగలవు. నీకు ఎంతమంది సహకారులు ఉన్నా, ఎంతమంది పనివారు ఉన్నా, ఎంత మెటీరియల్ ఉన్నా ఆ పునాది చాలా విలువైంది. అలాగే దేవుని జీవితంలో ఒక ఆశీర్వాదాన్ని మనం చూడాలి అంటే ఆయన త్రోవ అనేటువంటి దాన్ని మనం గ్రహిస్తేనే మార్గం అనేటువంటిది మనం తెలుసుకుంటాం. ఇప్పుడు మనకు నావిగేషన్ వచ్చేసింది, జీపీఎస్, మనం జీపీఎస్ పెట్టుకుని ఒక చోట నుంచి ఒక చోటకి ఈజీగా వెళ్ళిపోతున్నాం. దాన్ని పెట్టుకోవడానికి ఒక మార్గం మనకి ఇది ఒక మార్గం వేసి చూపిస్తుంది. దీని ద్వారా నువ్వు ప్రయాణం చేయి, నీ డెస్టినేషన్ నువ్వు రీచ్ అవుతావు, ఎంత టైంలో రీచ్ అవుతావు అన్నీ నీకు అది ఈ రోజుల్లో మనకి శాటిలైట్ ద్వారా ఇవ్వబడుతుంది. ఆశీర్వాదానికి త్రోవ ఏదని చెప్తున్నారంటే, ఈ యాత్రలో, తండ్రి కొడుకుల యాత్రలో ఆయనను ఎందు భయభక్తులు కలిగి ఉండుట, భయము భక్తి కలిగి ఉండడం. ఇక్కడ ఈ మొదటి వచనంలోనే మూడు కీవర్డ్స్ కనపడుతున్నాయి ముఖ్యమైనటువంటి. ఒకటి భయభక్తులు, ఆయన త్రోవ, కష్టార్జితం. ఇది పురుషునికి ఉండవలసినటువంటి మేజర్ కీవర్డ్స్. ఇవి భయభక్తులు ఉండాలి, ఆయన త్రోవ ఏంటో, మనం వెళ్ళే మార్గం ఏంటో పురుషునికి ముందుగానే ఒక ప్లాన్, ఒక డిజైన్ ఉండాలి. అక్కడ నీ కష్టం ఉండాలి.
నీ కష్టం ఉండాలి. కష్టపడకుండా మనం ఏది సాధించలేము, ఏది కూడా మనం దానిలో ఉన్నటువంటి గోల్ని మనం చూడలేం. దానికి ఒక త్రోవ ఉండాలి, దానికి ఒక ప్లానింగ్ ఉండాలి అని చెప్తూ ఇదే బ్లెస్సింగ్ అండ్ ప్రాస్పెరిటీ అంటాడు ఒక దైవజనుడు. ఈ బ్లెస్సింగ్ అండ్ ప్రాస్పెరిటీని మనం గమనించినప్పుడు మన జీవితాలలో, అలాగే వైఫ్కి వచ్చేటప్పటికి ఏం చెప్తూ ఉంటాడంటే ద్రాక్షవల్లి అంటూ ఉంటాడు. కాబట్టి man is always wants to be successful అనేటువంటిది నూటికి తొంభై తొమ్మిది పాయింట్ నైన్ పర్సెంట్ లోకం సక్సెస్ని స్త్రీ వైపు చూడరు, పురుషుని వైపే చూస్తుంది లోకం. పురుషుడు సక్సెస్నే ఫ్యామిలీ సక్సెస్గా కొలతమానం కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఈ దినాలలో అది కొంచెం వేరీ అయినా, అది అది డిఫరెంట్ అయినా, ఇప్పుడు ఎవరి సక్సెస్ని వాళ్ళదే చూస్తున్నటువంటి ఈ టైంలో కూడా అది పురుషుడైతేనేమి స్త్రీ అయితేనేమి ఆయన త్రోవలయందు నడుచుకుంటే ఆశీర్వాదం అనేటువంటి సత్యం కూడా మనం గమనించుకోవాలి. ఇక్కడ బోత్ జెండర్స్ని మనం తీసుకున్నట్లయితే, అందుకే యెహోషువ కూడా చెప్తాడు, నేనును నా ఇంటి వారును ఆయనను యెహోవాను సేవించెదము. సో ఇటుది ఇంటి వారు దేవుణ్ణి సేవించడం అనేటువంటిది ఇంకా విలువైంది. పురుషుడైనప్పటికీ స్త్రీ అయినప్పటికీ బిడ్డ అయినప్పటికీ ఆయన త్రోవల్లో మనం ఒక ఆశీర్వాదం చూడాలంటే the whole family దేవుణ్ణి స్తుతించి ఆరాధించేటువంటిదిగా మనకు కనపడుతూ ఉండాలి.